సూర్య,
ఏమైందండి?
ఏం లేదు, నువ్వు పడుకో.
ఉండండి, మంచినీళ్ళు తెస్తాను.
పర్వాలే పర్వాలే, లేవండి లేవండి.
అయ్యా, దేవుళ్ళాంటి కొడుకులు కన్నారయ్యా.
బాగున్నా
హలో హలో
బాబు? సూర్య,
నాన్న,
నేనేరా. ఎలా ఉన్నావురా?
బాగున్నాను నాన్న. ఏమైంది నాన్న?
ఏం లేదురా, నేను చూడాలనుంది.
తప్పకుండా నాన్న. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఫ్లైట్కి ఢిల్లీ వెళ్తున్నాను. రాగానే మిమ్మల్ని వచ్చి కలుస్తాను నాన్న.
అలా కాదురా, నన్ను కలిశాక ఢిల్లీకి వెళ్ళు.
అలాగే నాన్న. ప్రియా, మా నాన్న ఆయన పిలుపులో ఎప్పుడూ లేని ఆప్యాయత వినిపించింది. నన్ను చూడ్డానికి ఇప్పుడు వస్తున్నారు. నాన్న.
బాబు, నేను వస్తున్నానని ప్రయాణం ఆపుకోలేదుగా.
అదేం లేదు నాన్న, లోపలికి రండి రండి.
బాబు సూర్య, మీ నాన్న ఇక నుండి నీకు తలనొప్పిగా ఉంటాడు. అధికారంలో ఉండగా స్వార్థంతో చేసిన తప్పులకి సిగ్గుపడుతున్నాను. ఇంతకాలం బంధాలు బంధుత్వాలు మర్చిపోయి మీ ప్రేమ అనురాగాలకి దూరమైపోయాను. రాజకీయాల్లో ఉండి ఓ రాక్షసుడిలా ప్రవర్తించాను. నేను చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కలగాలంటే నన్ను క్షమించరా?
ఏంటి నాన్న ఇది?
నాలాంటి నీచుడు నీలాంటి గొప్పవాడి కాళ్ళు పట్టుకోవడంలో తప్పులేదురా.
నాన్న
నేను అన్యాయంగా ప్రజల దగ్గర దోచుకున్నదంతా వాళ్లకే తిరిగి చేసి చట్టం ముందు నా తప్పులు ఒప్పుకొని శిక్ష అనుభవించిన తర్వాత ఒక్క రోజైనా నీతో కలిసి బతకాలనుందిరా. ఇదే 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 నా చివరి కోరిక. ఇది చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. రే
నాన్న
రామా.
అమ్మా, నేను నీకు చాలా అన్యాయం చేశాను, నన్ను క్షమించు.
అయ్యో, అలా అనకండి మావయ్య, నన్ను ఆశీర్వదించండి.
రే, నువ్వు ఢిల్లీకి వెళ్ళొచ్చిన తర్వాత ఆ అమ్మాయిని తీసుకుని మన ఇంటికి వచ్చి మీరిద్దరూ నాతోనే ఉండాలి.
నాన్న. అలాగే నాన్న.
బాబు, ఒక మాట, ఆ డిఎన్కే విషయంలో జాగ్రత్త. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాడు నిన్నేదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
మీరు నాతో కలిసిన తర్వాత ఒక్క డిఎన్కే ఏంటి నాన్న, వెయ్యి మంది డిఎన్కేలు వచ్చినా నన్నేం చేయలేరు. ఇంతకాలం నా తండ్రి నాతో లేడన్న బాధతో సగం చచ్చిపోయాను. కానీ ఇప్పుడు ఈ ప్రపంచాన్ని ఎదిరించేంత శక్తి నాకు వచ్చింది నాన్న. You don't worry నాన్న, don't worry. Hello
Andhra Pradesh మాజీ విద్యాశాఖ మంత్రి శ్రీ బాలగంగాధర్ గారు గుండెపోటుతో మరణించారు. వారి హఠాత్ మరణం రాష్ట్ర రాజకీయానికి
ఒక్కరోజైనా నీతో కలిసి బతకాలనుందిరా. ఇదే నా చివరి కోరిక.
ఆయన హత్య చేశాడని నింద వేసి పదవిలోకి వచ్చాం. ఆ పదవిని కాపాడుకోవడం కోసం ఆయన్నే హత్య చేశాం.
ఆయన చనిపోయింది గుండెపోటుతో కాదు, నువ్వు చేసిన అవమానాన్ని మాతో చెప్పుకొని గుండె పగిలి చనిపోయాడు.
అమ్మా,
అమ్మా, నాన్న, అక్క, చెల్లి అనే అనుబంధం నీకెక్కడుందిరా? పోయిన పదవి కోసం ఆయన మనసు ఎంత క్షోభపడి ఉంటే నీ దగ్గరికి వచ్చి అవమానం పాలయ్యారు.
అమ్మా,
కన్న తండ్రి కంటే మంత్రి పదవి ఎక్కువైందిరా నీకు.
నన్ను క్షమించు తమ్ముడు.
అక్క, ఏంటక్క ఇది? ఏమైందక్క? ఏమైంది చెప్పు, ఏమైంది?
నాన్న గుండె పోటుతో చనిపోలేదురా.
ఏమన్నాడు మావయ్య? రాజీనామా చేస్తానన్నాడా?
మామగారు, మళ్ళీ మీరు మంత్రి అయ్యే అవకాశం ఉందా?
లేదల్లుడు, నా కొడుకుని పోగొట్టుకోవడం కంటే పదవిని పోగొట్టుకోవడమే మంచిదనిపించింది. పదవి ఐదేళ్లకోసారి మారుతూనే ఉంటుంది. కానీ నా కొడుకు ఒక్కసారి పోతే ఈ జన్మలో నాకు దొరకడు. వాడితో మనసు విప్పి మాట్లాడాక నేనెంత తప్పు చేస్తున్నానో తెలుసుకున్నాను.
అందుకని
ప్రెస్ మీట్ పెట్టి నా నేరాలన్నీ ఒప్పుకుంటాను. నేను సంపాదించిన అక్రమాస్తులన్నీ ప్రభుత్వానికే తిరిగిచ్చేస్తాను.
మీరు ఇచ్చేస్తే మా సంగతి ఏమిటి?
మీరు నేరం ఒప్పుకుంటే మీతో పాటు మేం కూడా దోషులుగా నిలబడాల్సి వస్తుంది.
ఈ సంగతి తెలిస్తే డిఎన్కే మనల్ని బతకనిస్తాడా?
నా కొడుకున్నంత వరకు నన్నెవ్వరూ ఏమీ చెయ్యలేరు.
నో, మీరు నేరాన్ని అంగీకరించడానికి మేము ఒప్పుకోం.
ఇది నా జీవితం, నా నిర్ణయం.
మీ నిర్ణయం వెనక మా జీవితాలున్నాయి.
ఇన్నాళ్ళు మీరు చెప్పిన ప్రతి వెధవ పని చేశాను. ఈ ఒక్క మంచి పనికి అడ్డు రావద్దు.
మావయ్య, మమ్మల్ని కాదని వెళ్తే తిరిగి రారు, రాలేరు.
ఏమండి?
మామయ్య,
మావయ్య,
Is out of danger. ఈయనకి రెస్ట్ చాలా అవసరం. దయచేసి ఎవరు డిస్టర్బ్ చేయకండి ప్లీజ్.
అలాగే అత్తయ్య, నేను చూసుకుంటాను, మీరు ఇంటికి వెళ్ళండి. తీసుకో. ఈ విషయం బయట ఎవరికైనా చెప్పావో నీ కూతుర్ని చంపేస్తా.
రారా హోం రా. ఏంట్రా ప్రాణాలకు భయపడి పారిపోకుండా నట్టింట్లో ఇలా కాళ్ళు చాపుకొని పడుకున్నాడేంట్రా అని అనుకుంటున్నా. రై, నువ్వన్నావుగా నన్ను అరెస్ట్ చేసి నడి రోడ్లో అండర్వేర్ తో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి లాక్కెళ్తానని. రా రా రా, వచ్చి అరెస్ట్ చేసుకో. కానీ అది చూడ్డానికి ఈ సిటీలో ఒక్కడు కూడా ప్రాణాలతో ఉండడు. ఈ సిటీ మొత్తం చావు గంట కొడుతుంది. సరిగ్గా ఈ క్షణం నుంచి అరగంటలో అక్కడక్కడ బాంబులు పేలుతాయి. మరణ మృదంగంతో హోరెత్తిపోతుంది.
ఏం చేసావురా? అమాయకమైన ప్రజలకు ఏదైనా జరిగిందో?
రాయ్ ఆపరా. ఎవడైనా తన చావుకి లక్షల మంది రావాలని కోరుకుంటాడు. కానీ ఈ డిఎన్కే తనతో పాటే లక్షల మంది చావాలని కోరుకుంటున్నాడు. ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది.
రే రే రే, నువ్వు ఇంతవరకు ప్రజల్ని నాశనం చేయడానికి ఎన్ని మాస్టర్ ప్లాన్లు వేసినా అన్నింటినీ ఆపాను. ఇప్పుడు కూడా ఆపుతాను రా.
ఏయ్, ఎలా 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 ఆపుతావు? బతుకమ్మ పండక్కి ప్రజాబంధువు డిఎన్కే కానుకగా యాభై రూపాయలకే సెల్ ఫోన్ అని కుప్పలు తెప్పలుగా పోయించి అమ్మించాను రా. అటు చూడరా, ఆ సెల్ ఫోన్లన్నీ ఇంకో అరగంటలో పేలుతాయి. కరెక్ట్ గా పదకొండు గంటలకి ఫోన్ చేసేవాడు, ఫోన్ తీసేవాడు, ఆ చుట్టుపక్కలున్న వాళ్ళందరూ మాడి మసైపోతారు. ఆ ఏరియానే శ్మశానమైపోతుంది. Powerful bomb P E T M thousand degree Celsius వేడి వేడి చిన్న చిప్లు సెట్ చేశాను. ఇప్పుడు ఎలా ఆపుతావురా?
హలో, నేను హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్నాను. సిటీలో ఏ ఒక్కరు కూడా డిఎన్కే మీద సెల్ ఫోన్లు వాడకూడదు. ఇమీడియట్ గా all T V channels, radios, total గా కమ్యూనికేషన్ మీడియాని అలర్ట్ చేయండి. Hurry up.
కాపాడలేవు home, cool down. ఒకటా రెండా, మొత్తం ఏడు లక్షల సెల్ ఫోన్లు పేలుతాయి. ఇది చాలా చాలా హాట్ గురు. ఇప్పుడు నువ్వు చాలా చాలా లేటు గురు. హాస్పిటల్స్ లో, స్కూళ్లల్లో, ఆటోల్లో, బస్సుల్లో, రైల్వే స్టేషన్లో, పెట్రోల్ బంకుల్లో, ఎయిర్పోర్ట్ లో అన్ని చోట్ల పేలుతాయి. ఈ సిటీయే ఆసియా ఖండంలో అతి పెద్ద శ్మశానంగా మారిపోతుంది.
నో.
ఏ హోము, ఊహించుకుంటున్నావా? నువ్వు ఊహించిన దానికంటే వంద రెట్లు ఎఫెక్టివ్ గా ఉంటుంది.
ఎలా ఆపాలో చెప్పరా, చెప్పు. ఇమీడియట్ గా అన్ని స్టాప్ చేయి. అమాయక ప్రజలతో ఆడుకోవద్దు, ఆడుకోవద్దు.
నువ్వు నాతో ఆడుకోవడం మానేరా. నీ ప్రజలు బాగుండాలంటే నీ హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చెయ్యి. నువ్వు వచ్చిన బార్డర్కే తిరిగి పారిపో. నా మీద పెట్టిన కేసులన్నీ ఎత్తేయి. అప్పుడే చెప్తాను రా, ఆపురా. లేదంటే నీ జనం పంచులు పంచులుగా లేచిపోతారు. ఎక్కడికి రా తీసుకెళ్తున్నావు? నువ్వు రాజీనామా చేయడానికే? గవర్నర్ రాజ్ భవన్ లో ఉంటాడు రా. నువ్వు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళినా, కోర్టుకు తీసుకెళ్ళినా అక్కడ కూడా బాంబులు పేలుతాయిరా. ఊపిరి పీలిస్తే నిమిషానికి వెయ్యి సార్లు నా ప్రజలు నా ప్రజలు అంటావు కదరా. ఇప్పుడు భయపడి ఊరొదిలి పారిపోతున్నావు. ఏం బిల్డప్లు ఇచ్చావురా, ఏం బిల్డప్లు. నువ్వు నన్నేం చేసినా బాధ లేదురా. పెద్ద పుడింగాడివైన నిన్ను ఊరొదిలి పారిపోయేలా చేస్తున్నారు. అదేరా నాకు సంతోషం. నువ్వు ఒట్టి పిరికి పందవిరా.
ఎవడ్రా పిరికివాడు నా కొడక? యాభై మంది వెళ్తున్న పడవలో ఒక్కడు దూకకపోతే పడవ మునిగిపోద్ది అనుకున్నప్పుడు ఏ ఒక్కడు దూకి అందరినీ కాపాడతాడో వాడేరా వీరుడు, ధీరుడు, అసలైన మగాడు. చచ్చా కూడా శవాల్ని తోడుగా తీసుకెళ్లాలనుకునే నీలాంటి దొంగ నా కొడుకేరా పిరికివాడు. ఇంకో రెండు నిమిషాల్లో పదకొండు గంటలవుతుంది. నువ్వు పెట్టిన ఏపీఈటీఎన్ బాంబు పేలదురా.
ఎలా ఎలా ఎలా
కనుక్కోరా, కనుక్కో. దేవులపల్లి నటరాజ కాళిదాసు, పెద్ద పుడింగి డిఎన్కే. కనుక్కోరా, పైకి చూడరా. D N K tele network signal towers. ఈ టవర్ ఉంటేనే కదరా సిగ్నల్స్ వెళ్తాయి, ఫోన్లు మోగుతాయి, బాంబులు పేల్తాయి. రాయ్, నువ్వు క్రిమినల్వి. నువ్వే ఇంత ఆలోచిస్తే నేను మిలిటరీ ట్రైన్డ్ మేజర్ని, హోమ్ మినిస్టర్ని. నేనెంత ఆలోచించాలరా నా కొడక. Have a nice journey, good bye.
నేను పోతున్నాను అనుకోవద్దు. పాతికేళ్ల తర్వాత మళ్ళీ రక్తపాతం జరుగుతుంది. అప్పుడు తెలుసుకోరా ఈ డిఎన్కే మళ్ళీ పుట్టాడని. నేను డిఎన్కేని, దొంగ నా కొడుకుండ్రా.
నాయకుడై ప్రజల కోసం వచ్చాడు, రాజకీయ రంగంలోకి సింహమల్లే దూకాడు.